నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో రాజకీయ సమీకరణలు చాలా వేగంగా మారుతున్నాయి. మరోవైపు KTR తాజా చేసినటువంటి ట్వీట్ చూస్తుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ లైన్లోనే KTR ప్రయాణిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ ఇప్పటికే ప్రధానంగా తెలంగాణ పైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఆ పార్టీ అగ్రనేతలందరూ కూడా రాష్ట్రంలో పర్యటిస్తూ ప్రధానంగా ఎన్నికల్లో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అయితే కొంత మరోసారి తెలంగాణకు ప్రధాని నరేంద్ర మోదీ రాబోతున్నారు. కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో కూడా ఆయన పర్యటించబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రధాని నరేంద్ర మోదీ పైన BRS party working president KTR tweet చేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఉదయం ఆయన చేసినటువంటి ట్వీట్ చూస్తే ఒకసారి, KTR దయచేసి పవిత్రమైనటువంటి ఈ నేలపైన విషం చిమ్మొద్దు మోడీని ఉద్దేశించి మాట్లాడినటువంటి పరిస్థితి, అయితే ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. దశాబ్ద కాలంలో ఏం చేశారన్న విషయాన్ని ప్రజలకు వివరించి ఓట్లు అడగాలి అనేది వాళ్ళ KTR యొక్క ప్రశ్న. ఈ సందర్భంగా మోడీకి యావత్ తెలంగాణ సమాజం పక్షాన కొన్ని ప్రశ్నలను KTR ఇవాళ మోడీకి సంధిస్తున్నాడు. అయితే ఇప్పటికే రేవంత్ రెడ్డి Congress పార్టీ కూడా తెలంగాణ గాడిద గుడ్డిచ్చిందంటూ కూడా ప్రధానంగా విమర్శలు చేస్తున్నటువంటి నేల KTR కూడా అదే లైన్లోకి వచ్చాడు. ఎందుకంటే వీటికి సమాధానం చెప్పండి మోడీ అంటూ కూడా ప్రియమైన ప్రధాని గారు 10 ఏళ్లు గడిచినా తెలంగాణ ప్రధాన హామీలను ఎందుకు మరిచారు? ఒక్క తెలంగాణ సాగునీటి ప్రాజెక్టు కూడా ఎందుకు జాతీయ హోదా ఇవ్వలేదు? మా యువతకు ఉపాధినిచ్చే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు పాతరేశారు? మా ఏజెన్సీ బిడ్డలకు బతుకు తెరువునిచ్చే బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీని ఎందుకు బొందబెట్టారు అనేది ఇవాళ KTR ట్వీట్లో ప్రధాన అంశాలు. ఇవన్నీ ప్రశ్నలు మోడీకి సంధిస్తున్నాడు. సో ఇక మా నవతరానికి కొండంత భరోసానిచ్చే ఐటీఐఆర్ అట్లాగే హైదరాబాద్ ప్రాజెక్టుని ఎందుకు ఆగం చేశారు? తమ పిల్లల బంగారు భవిష్యత్తుపై ఆశలు పెట్టుకున్నటువంటి లక్షలాది తల్లిదండ్రుల ఆశయంపై ఎందుకు నీళ్లు జల్లారంటూ కూడా ఇవాళ మోదీని ప్రశ్నిస్తున్నారు KTR. తెలంగాణకు ఒక్కటంటే ఒక్క నవోదయ కానీ, మెడికల్ కాలేజ్, నర్సింగ్ కళాశాల, ఐఐటి, ట్రిపుల్ IT, IIM, అట్లాగే ఐసార్, అట్లాగే ఎస్ఐడి ఎందుకు ఇవ్వలేదు? సాగునీటి ప్రాజెక్టులను కేంద్రం గుప్పిట్లో పెట్టుకుని మా రైతులకు ఎందుకు పెత్తనం చేస్తున్నారు? లక్షలాది ఎకరాల్లో ఎండినటువంటి పంటలు, 200కు పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్న Congress సర్కార్ పాపానికి నేతనులు బలైపోతున్న తెలంగాణ వైపు ఎందుకు కన్నెత్తి చూడలేదు అంటూ కూడా ఇవాళ మోడీ పైన KTR ప్రశ్నల వర్షం కురిపించారు. మరోవైపు చేనేత రంగం పైన కూడా జీఎస్టీ వేసి మగ్గానికి ఎందుకు మరణ శాపం రాశారో కూడా చెప్పండి. తెలంగాణకు కష్టపడి తెచ్చుకున్నటువంటి పరిశ్రమలను బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఎందుకు తన్నుకుపోతున్నారు? మండిపోతున్నటువంటి నిత్యావసర ధరలను ఎందుకు అదుపు చేయలేకపోతుంది బీజేపీ ప్రభుత్వం? మరోవైపు ముడి చమురు ధరలు తగ్గినా మోడీ హయాంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు తగ్గలేదో చెప్పాలంటూ కూడా ఇవాళ ట్విట్టర్ వేదికగా మోడీని KTR సూటి ప్రశ్నలు వేశాడు. మరోవైపు భావోద్వేగాలు రెచ్చగొట్టడం కాదు, మీరు ఇచ్చినటువంటి 2 కోట్ల ఉద్యోగాల హామీ ఏమైందో చెప్పాలని, అట్లాగే సబ్కా సాత్ అచ్చే దిన్ లాంటి నినాదాలు ఎందుకు విధానాలుగా మారలేదు, కేవలం నినాదాలకే ఎందుకు పరిమితమైంది? మీ పాలనలో 10 ఏళ్లు గడిచినా ఇంకా ఉచిత రేషన్ పథకం కింద 80 కోట్ల పేదలు ఎలా ఉన్నారో చెప్పాలంటూ కూడా మోడీని ఇవాళ KTR నిలదీస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రధానంగా డివిజన్ కాదు, విజన్ ఉంటే చెప్పండి అంటూ కూడా KTR అంటున్నారు. అవినీతి పరులకు మీ పార్టీలో ఆశ్రయం ఇచ్చి రాజకీయ ప్రత్యర్థులపైన దర్యాప్తు సంస్థలు ఎందుకు ప్రయోగిస్తారంటూ కూడా ప్రశ్నించారు. మరోవైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి భారతీయ రాజ్యాంగం పైన ప్రజల సాక్షిగా ప్రమాణం చేసి అదే రాజ్యాంగాన్ని అందరి కళ్ళ ముందే ఇవాళ కాలరాయకండి అంటూ కూడా ఇవాళ మోడీకి సూచిస్తున్నారు. సో ప్రధానంగా దేశ ప్రధానమంత్రిగా ప్రధాన సమస్యలను కొంత పరిష్కరించకుండా ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం ఖచ్చితంగా నరేంద్ర మోదీ చేస్తున్న ఆ ప్రయత్నాలు చేయొద్దంటూ కూడా దేశం కోసం ఏదైనా విజన్ ఉంటే చెప్పండి, కానీ దయచేసి ఖచ్చితంగా కూడా సమాజంలో డివిజన్ మాత్రం క్రియేట్ చేయకండి అంటూ కూడా KTR ఇవాళ చెప్తున్నాడు. అంటే రెచ్చగొట్టే రాజకీయాలకు ప్రధానంగా ఇక్కడ ఓటు పడదని, ఇది తెలంగాణ గడ్డ అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజా చైతన్యానికి అడ్డా అంటూ కూడా ఇవాళ ఆయన ట్వీట్లో ప్రధానంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ ప్రశ్నలన్నీ చూస్తుంటే తెలంగాణలో Congress పార్టీ గత కొంతకాలంగా మోడీని ప్రశ్నిస్తున్నటువంటి విధానం, మోడీ తెలంగాణకు ఏమి ఇచ్చింది అనే విధానం కూడా ఖచ్చితంగా గాడిద గుడ్డు అని చెప్పినటువంటి సందర్భంగా ఇవే అంశాలే Congress కూడా మోడీని క్వశ్చన్ చేస్తున్నాయి. మరి ఇప్పుడు గత కొంతకాలంగా Congress బీజేపీ ఒకటే అని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ మరి ఇవాళ మోడీకి ఇవే క్వశ్చన్సే, అంటే తెలంగాణకు రావాల్సినటువంటి ఏదైతే హామీలు ఇచ్చి మరిచారో అవి ఏమి కొంత బీజేపీ ఇవ్వడంలో ఫెయిల్ అయిందో వాటిని ఇవాళ KTR కూడా ప్రశ్నిస్తున్నారు. అంటే తెలంగాణ గడ్డపై వస్తున్నటువంటి మోడీ ఇవన్నీ ఖచ్చితంగా ఆన్సర్ చెప్పి రావాలని కూడా క్వశ్చన్ చేస్తున్నాడు. సో ఇట్లాంటి అంశాలు చూస్తుంటే రాజకీయంగా కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఇరుకుని పెట్టే ప్రయత్నం కనిపిస్తుంది. మరోవైపు మరి కొంతకాలంగా అంటే మోడీ విధానాల మీద ప్రధానంగా KTR గత కొంతకాలంగా పూర్తి స్థాయిలో మాట్లాడనటువంటి పరిస్థితి. ఎందుకంటే కవిత అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా కొంత ప్రధానంగా Congress మీదే విరుచుకుపడుతున్నారు. Congress పార్టీ 420 హామీలు అంటున్నారు, కానీ మోడీని కానీ బీజేపీని కానీ పెద్దగా విమర్శలు చేయనటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఈ ట్వీట్ ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతుంది. మరొక విషయం ఏంటంటే ఖచ్చితంగా కూడా Congress ఏదైతే బీజేపీని క్వశ్చన్ చేస్తుందో అదే క్వశ్చన్స్ ఇవాళ KTR రైజ్ చేస్తున్నాడు. ఖచ్చితంగా కూడా ఇవాళ బీజేపీని మోడీని ఇరుకుని పెట్టే ప్రయత్నం తెలంగాణలో జరుగుతుంది. మరి దీన్ని ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు? వాస్తవానికి బీజేపీకి తెలంగాణ అంత సీన్ లేనట్టుగానే కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి పార్లమెంట్ పోరు ఏ విధంగా ఉంటుందో చూడాలి. రసవత్తరంగా సాగే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.